నేడే ఈనాడే వలరేడా రావోయ్, తళుకుగని వెళుకుగని తనివి తీరగా. చిన్నదాననోయ్ వన్నెలాడినోయ్ కన్నదాననేనోయ్, సతతం నవ వసంతకాలం రాదోయ్ రావోయ్, సతతం రాదోయ్ రావోయ్. రేపన్నది లేదోయ్ ఈ రోజే నీదోయ్, రేపన్నది లేదోయ్ ఈ రోజే నీదోయ్. ఆటలతో పాటలతో అలరగరావోయి, నేడే ఈనాడే వలరేడా రావోయ్, తళుకుగని వెళుకుగని తనివి తీరగా. సుందరాంగి నోయ్ మందయాన నోయ్ చంద్ర,
మీరా?
ఏ ఆగమే, ఆడు. కానీ ఏ గాడిదలాగా ఓడిస్తున్నావు? ప్రణయ ప్రబంధంలో ఇంకా చాలా పేజీలు మిగిలిన్నాయని బాధపడుతున్నావా? లేక కుక్క గొడుగులా హరించిపోతానని ఆలోచిస్తున్నావా? ఇంకా కొద్ది ఘడియల్లో నీ తుది ఘడియలు సమీపిస్తున్నాయని తెలుసుకో.
కాదండి, రిహార్సలు.
షటప్! కిలకిలలాడే హంస విలవలా తన్నుకు చచ్చినట్టు తైతక్కలాడే నువ్వు కూడా తన్నుకు చావాలి. ఆడు.
సుందరాంగి నోయ్ మందయాన నోయ్ చంద్రరేఖ నేనోయ్, సతతం నవ వసంతకాలం రాదోయ్ రావోయ్, సతతం రాదోయ్ రావోయ్.
ఏ నీ కరసన్నలతో కావలసిన పనులన్నీ చేసిన ప్రేమికుడు ఈ విధంగా చేయిస్తున్నాడని బాధపడుతున్నావా? పెద్దవాళ్ల మాటలు పెడచెవిని పెట్టి ఇల్లు వాకిలి తోడు నీడ సర్వం విడిచిపెట్టి నీకోసం, నీకు కావలసిన డబ్బు కోసం ఆఖరికి సర్కారు వారి చట్టాన్ని కూడా వ్యతిరేకించి చేయరాని పనులన్నీ చేసిన నీ ప్రేమికుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడని బాధపడుతున్నావా? అడు. ఏ నీ కరసన్నలతో కావలసిన పనులన్నీ చేసిన ప్రేమికుడు ఈ విధంగా చేయిస్తున్నాడని బాధపడుతున్నావా? పెద్దవాళ్ల మాటలు పెడచెవిని పెట్టి ఇల్లు వాకిలి తోడు నీడ సర్వం విడిచిపెట్టి నీకోసం, నీకు కావలసిన డబ్బు కోసం ఆఖరికి సర్కారు వారి చట్టాన్ని కూడా వ్యతిరేకించి చేయరాని పనులన్నీ చేసిన నీ ప్రేమికుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడని బాధపడుతున్నావా? అడు.
సతతం రాదోయ్ రావోయ్.